హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం తెనాలి రామలింగడి కథల్ని సిరీస్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, రోజుకు ఒక్కొక్క కథ చొప్పున ఒక్కొక్క పాడ్కాస్ట్లో. ఈరోజు తెనాలి రామలింగడి కథ ఏంటంటే సంచిలో ఏనుగు. ఈ కథలో రామలింగడు రాయలవారిని ఒక రకంగా ఏడిపిస్తాడనే చెప్పాలి. ఇంతకీ కథలో ఏమైందో ఒకసారి విందామా? ఒకరోజు తెనాలి రామలింగడు శ్రీకృష్ణదేవరాయలు వారి సభకి చాలా ఆలస్యంగా వచ్చాడు. చాలాసేపటి నుంచి రామలింగడి కోసం ఎదురుచూస్తున్న రాజు ఆయన్ని పిలిచి ఎందుకు ఆలస్యమైంది అని ఆరా తీశాడు. దానికి రామలింగడు, మహారాజా, మా చిన్నబ్బాయి ఈరోజు చాలా గొడవ చేశాడు. వాడిని సముదాయించి వచ్చేసరికి ఇదిగోండి ఇంత ఆలస్యమైంది అని చెప్పాడు. అంతే, ఫక్కున నవ్విన రాయలవారు, రామలింగ, ఏదో సాకు చెప్పాలని అలా చెప్తున్నావు కానీ చిన్నపిల్లల్ని సముదాయించడం అంత కష్టమా చెప్పు అన్నాడు. లేదు మహారాజా, చిన్నపిల్లలకి నచ్చ చెప్పడం అంత తేలికైన పనేమీ కాదు. అంతకంటే కష్టమైన పని మరొకటి లేదంటే నమ్మండి అన్నాడు రామలింగడు. అయినా సరే రామలింగ, నువ్వు చెప్పేదాన్ని నేను ఒప్పుకోవడం లేదు అని అన్నాడు రాయలవారు. నిజం మహాప్రభు, చిన్నపిల్లలు అది కావాలి ఇది కావాలని ఏడిపిస్తారు, ఇవ్వకపోతే ఏడుపు లంకించుకుంటారు, కొట్టినా తిట్టినా శోకాలు పెడతారు. వీటన్నింటినీ వేగడం, వారిని ఏడుపు మానిపించడం చెప్పలేనంత కష్టం సుమండి అని వివరించి చెప్పాడు రామలింగడు. మహారాజు దీనికి కూడా ఏమాత్రం ఒప్పుకోలేదు. పైగా రామలింగడు కోతలు కోస్తున్నాడని అనుమానించాడు. ఎంతసేపు చెప్పినా రాజు ఒప్పుకోకపోయేసరికి, సరే మహారాజా, కొంతసేపు నేను చిన్నపిల్లవాడిగాను మీరు నా తండ్రిగాను నటిద్దాం, పిల్ల చేష్టలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను అన్నాడు. దానికి రాజుగారు ఇదేదో బాగుందే అని సరేనన్నాడు. అంతే, ఇక మారం చేయడం మొదలుపెట్టాడు రామలింగడు. మిఠాయి కావాలని అడిగాడు. ఓస్ అంతే కదా అనుకుంటూ రాజుగారు మిఠాయి తెప్పించారు. కొంచెం తిన్నాక అది అక్కడ పడేసి బజారుకు పోదాం అని గోల్ చేయడం మొదలుపెట్టాడు. సరేనని బజారుకు తీసుకెళ్లారు. వీధిలో అటు ఇటు పరుగు పెట్టడం మొదలుపెట్టాడు. తన వెంటే రాజుగారు పరిగెత్తేలా పరుగులెత్తించాడు. రంగురంగుల సంచి చూపించి కొనిపెట్టమని రాజుని అడిగాడు. సరేనన్న రాజు ఆ సంచిని కూడా కొనిచ్చాడు. మరికొంత దూరం పోయాక ఒక ఏనుగు కనిపించింది. అంతే, వెంటనే ఆ ఏనుగు కావాలని సతాయించాడు రామలింగడు. చేసేది లేక ఆ ఏనుగును కూడా కొన్నాడు రాజు. అంతే, ఆ ఏనుగుని ఆ కొన్న రంగురంగుల సంచిలో పెట్టమని మారం చేశాడు. ఒరే, సంచిలో ఏనుగెలా పడుతుందిరా రామలింగా, మరొకటి ఏదైనా అడుగు అన్నారు రాయలవారు. వీల్లేదు వీల్లేదు, ఏనుగునే సంచిలో పెట్టాలి, నాకింకేం వద్దు అని భీష్మించుకుని కూర్చున్నాడు రామలింగడు. అంతే, కొంతసేపటికి విసిగిపోయిన కృష్ణదేవరాయలు తాను ఓడిపోయానని ఒప్పుకున్నాడు. రామలింగడు నవ్వుకుంటూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరాడు. ఏదైనా పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం కదా. ఓకే పిల్లలు, బాయ్. మరో మంచి కథతో నెక్స్ట్ పాడ్కాస్ట్లో కలుద్దాం. ఓకేనా? బాయ్.